రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది? కనీసం ఒక పూలమాల దొరకలేదా మా అంబేద్కర్కి? ఏనికి శుభ్రం చేయడానికి నీళ్లు దొరకలేదా? అలంకరించడానికి పూలదండలు దొరకలేదా? మా తెలంగాణ సమాజాన్ని బిడ్డలారా, ఇది నా వల్ల కావట్లేదు, ఈ తెలంగాణకు సంబంధించి మన రాష్ట్రం అప్పుల పాల్లో ఉన్నది, కనీసం ఒక రూపాయి కూడా వెచ్చించలేని పరిస్థితి అయితే ఉందంటే మేమే తలో బకెట్ నీళ్లు తలో పువ్వు పట్టుకొని మేమే వద్దాం కదా. నువ్వు ఢిల్లీకి వెళ్ళడానికి చెక్కలు కొట్టడానికి విమానానికే ఖర్చు కాదు కదా నా అంబేద్కర్ని అలంకరించడానికి. ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ రోజు అంబేద్కర్కు జరిగిన అవమానమే రేపు భవిష్యత్తులో మనకు కూడా జరుగుతుంది. నల్గొండ జిల్లాకు సంబంధించి మార్పు మార్పు పేరుతో వచ్చిన ఈ స్వరాష్ట్రానికి సంబంధించి మొన్నటి వరకు అంటే నేను స్వరాష్ట్రం అని ఎందుకన్నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరువు వస్తుందని మా నాయన ముత్తాతలు తాతలు అందరూ చెప్తా ఉంటే నేను నమ్మలే. కానీ నిజంగానే కళ్ళతో చూస్తా ఉంటే చాలా బాధేసింది. నల్గొండలో లాకప్ డెత్ జరిగితే ఇప్పటి వరకు పాపం ఎక్కడా కనిపించలే. భువనగిరిలో ఇద్దరు చిన్నారులకు సంబంధించి ఆత్మహత్య ఘటన, అది ఆత్మహత్యనా హత్యనా అత్యాచారమా ఇంకేది అనేది కనిపించలే. దానితో పాటు ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటే ఇప్పటి వరకు కనిపించలే. రైతన్నల ఆత్మహత్యలు కనిపించలే. నిరుద్యోగులకు సంబంధించిన ఎదురుచూపులకు కనిపించలే. దళిత బిడ్డలకు సంబంధించి పదవుల కోసం కనీసం ఒక్క పదవి కూడా వేయని పరిస్థితి. దానితో పాటు ఎటువైపు చూసినా వాళ్లను వీళ్లను బెదిరించుడే తప్ప కనీసం అంబేద్కర్ ఆశయాలను మననం చేసుకోవాలి, ఇప్పటికైనా మారాలి అనే ఒక సదుద్దే సదుద్దేశంతో మాత్రమే లైవ్ పెడుతున్నా. ఎందుకు పెడుతున్నా అంటే తెలంగాణ ప్రజలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు అంబేద్కర్కు సంబంధించి కనీసం ఒక పూలమాల, ఆ హెలికాప్టర్లో పూల వర్షం, ఓ పూలదండ, దీన్ని అలంకరించడానికి ఏం కష్టం వచ్చింది? హైదరాబాద్ నడి ఒడ్డున హుస్సేన్ సాగర్ కాన్నే కదా ఉన్నది మన అంబేద్కర్ విగ్రహం. ఉదయం నుంచి ఇప్పటి వరకు చూసా, కనీసం ఏ ఒక్కరన్నా వస్తారేమో అంబేద్కర్కు సంబంధించి కనీసం ఒక రెండు పూలు అక్కడ పెట్టి మన దైవాన్ని స్మరించుకుంటారేమోనని ఎదురు చూస్తున్నా, కానీ కనిపించలే నాకు. ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే మరి ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఒక వ్యక్తిగతంగా కోపం ఉంటే తప్పులేదు, సరే కేసీఆర్ పట్ల, కేసీఆర్ ప్రభుత్వం పట్ల, బీఆర్ఎస్ పట్ల ప్రభుత్వం పట్ల కోపం ఉంటే తప్పులేదు. కానీ ఎంతో మందికి ఆదర్శమూర్తి, ఎంతో మందికి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ భవిష్యత్తుకు దిక్సూచి, తనలా మారాలనుకుంటూ తనలా ఎదగాలనుకుంటున్న ఎంతో మందికి యువతకు నిజంగా చెప్తున్న కలల సామ్రాజ్యమైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించి కనీసం ఇది ఎంత దారుణమైన విషయం అంటే అతిపెద్ద విగ్రహానికి పూలమాలలు ఎందుకు వేయలేదని సరే చాలా మంది అడగచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేత కదా, ఆ ఏది దాసోసరావు అని అడిగిండు, లేకపోతే ఇంకోళ్ళు అడిగిలు ఇంకోళ్ళు అడిగిలు అంటే నూట ఇరవై ఐదు ఫీట్ల విగ్రహంపై హెలికాప్టర్ల ద్వారా కనీసం పూలవర్షం కురిపిస్తే ఈ రోజు నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు చాలా మంది కూడా ఆనందపడే వాళ్ళు కదా. ఎందుకు ఈ విషయం అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా కేసీఆర్ ప్రభుత్వం పట్ల, కేసీఆర్ పట్ల ఇంకా కూడా వ్యక్తిగత రాజకీయాలతోని రేవంత్ రెడ్డి పోతున్నాడు తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏంది అంటే ఒక ఆశయ సాధనతోని, ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలతోని, లేకపోతే ఆ సచివాలయంలో రోజు పోయి ఆ కుర్చీలో కూర్చుంటున్నావు కదా, కనీసం ఆ కుర్చీలో కూర్చున్నప్పుడైనా కనీసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి నాలుగు పూలదండలేద్దాం, లేకపోతే అక్కడ అలంకరించుతాం, తన గురించి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతందరికీ కూడా తెలియజేద్దాం అనే విషయాన్ని ఎందుకు మర్చిపోయిండో ముఖ్యమంత్రి అర్థం కాలే. సరే, దాని పక్కన ఉన్న ఆయన పక్కన ఉన్న సలహాదారులన్నా గుర్తు చేయాలి, లేకపోతే ఆయన మంత్రివర్గం అయినా గుర్తు చేయాలి, ఆయనకు ఉన్న పూర్తి స్థాయిలో అధికారులనైనా ఎందుకు గుర్తు చేయలేదు అంటే కేసీఆర్ కనుక ఈ విగ్రహాన్ని నిర్మించిండు, పూర్తి స్థాయిలో దేశంలోని అతిపెద్ద విగ్రహం కాబట్టి ఈ విగ్రహానికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా అంబేద్కర్ కు సంబంధించి చేసిండు కాబట్టి దాన్ని నేను విస్మరిస్తున్నా అన్నట్టే కదా. ఇప్పుడు నేను ఎందుకు ఇంతలా చెప్తున్నా అంటే దీంట్లో ఒక పేనున్నదండి తెలంగాణ ప్రజలారా, దయచేసి మీరు అందరూ ఆలోచించాలి. కేవలం కేసీఆర్ చేసిన తప్పేంటి? ఆ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడమా, లేకపోతే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనీసం ముప్పై ఆరు ఏంది ఎకరాలకు సంబంధించిన ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడమా, దళితులకు సంబంధించి మీ అందరికీ నేనున్నా అని దళిత బంధు ఏర్పాటు చేసి ఇగో మీ అంబేద్కర్ విగ్రహం మనందరి ఆశయ జ్యోతి అంబేద్కర్ అడుగుజాడలలో అర్థం అని చెప్పడమా, ఆ ఆ ఏదైతే రహదారి గుంట వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి నేనైనా, నా వెంట వచ్చిన మంత్రులైనా, వెంట వచ్చిన అధికారులైనా, ఆ వెంట వచ్చిన ఎవరైనా కూడా అంబేద్కర్ ఆశయాలను మనం మననం చేసుకుందామని చెప్పడమా కేసీఆర్ చేసిన తప్పు? ఎవరు చేసిన తప్పు? ఎందుకోసం చేసిన తప్పు? దీనికోసం ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరగాలి. దీనికోసం ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా దళిత బిడ్డలందరూ కూడా వాడవాడలల్లా, గ్రామ గ్రామాలల్లా, పట్టణాలల్లా, నియోజకవర్గాలల్లా, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో రోడ్డు మీద పూర్తి స్థాయిలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకుని జై హో అంబేద్కర్ అన్నప్పుడు నినాదించినప్పుడు వాళ్ళందరికీ కనిపించిన అంబేద్కర్ రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు కనిపించలే? ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా మంది నేతలు కూడా, చాలా మంది నేతలు క్రియాశీలకమైన పాత్ర వహించే ఆ పార్టీకి సంబంధించిన నేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కొంతమంది పూర్తి స్థాయిలో అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి ముందుండి నడిపించారు కదా. మరి వాళ్ళందరికీ కనిపించినప్పుడు పాపం మన రేవంత్ రెడ్డి గారికి ఎందుకు కనిపించలే? ఇది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా.